Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది నిన్నటి వ్లాగేనండి, వెన్స్డే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. సో ఫస్టే చెప్పేస్తున్నాను, వీడియోలో కనుక ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలో వీడియోలో కనుక ఏమన్నా సౌండ్స్ వస్తే ప్లీజ్ అబ్బా నా కోసం ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే ఇంటి పైన కొంచెం వర్క్ జరుగుతుంది అనమాట. సో అదేంటి అనేది మీకు షూర్లీ కమింగ్ వ్లాగ్స్లో తప్పకుండా అయితే షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఏమీ షేర్ చేయట్లేదు కానీ బట్ కమింగ్ వ్లాగ్స్లో మీ అందరితో తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో ఇంటి పైన కొంచెం వర్క్ జరుగుతుంది, సో ఆ సౌండ్స్ ఏమన్నా వస్తే కనుక ఇగ్నోర్ చేసేయండి. అంటే నాకు కుదరట్లేదు అనమాట ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. నైట్ టైం ఏమో ఇంకా అసలు కుదరట్లేదు, డే టైం ఏమో shannu స్కూల్కి వెళ్తున్నాడు. చెప్పాను కదా మీకు మండే నుంచి పంపిస్తామండి అనేసి, వాడు కూడా స్కూల్కి వెళ్తున్నాడు. సో ఇవాళ ఎలా వెళ్తాడు అనేది కూడా నేను అయితే మీకు షేర్ చేస్తాను. సో ఇంకా వాడు వెళ్ళిన తర్వాత కొంచెం ఎడిటింగ్ వర్క్స్ ఉంటున్నాయి, తర్వాత లంచ్కి ప్రిపేర్ చేసి ఇంకా వాడిని తీసుకురావాలి కదా. సో వాడు వెళ్ళిన దగ్గర నుంచి కూడా అన్ని పనులు ఫినిష్ చేసుకొని వాడిని తీసుకురావాలి త్వరగా అనే ఆలోచనే వస్తుంది, కానీ నాకు వేరే ఆలోచన ఉండట్లేదు అనమాట. మా వారేమో వేరే వర్క్లో బిజీగా ఉంటున్నారు. ఇన్ కేస్ ఫ్రీగా ఉన్నా సరే తీసుకురావట్లేదు. స్కూటీ కొనుక్కొని అని గోల్ చేసావు కదా ఇప్పుడు వెళ్ళు అనేసి తను కూడా అసలు వెళ్ళట్లేదు అనమాట. ఇంకా అందుకే వాడిని తీసుకురావాలన్న ఆలోచనే ఉంటుంది నాకు, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం ఉండట్లేదు. వాడు వచ్చిన తర్వాత ఏమో ఇంకే పైన ఈ సౌండ్స్ వల్ల అండ్ వాడు ఉంటున్నాడు కదా, సో ఇంకా ఆ గోలతో నాకు కుదరట్లేదు అనమాట ఈ మధ్య. అయినా షూర్లీ పోస్ట్ చేస్తానులేండి, కానీ భయం వేస్తుంది ఏమన్నా ఒక రెండు నెలలు అట్లా ఆపేస్తానేమో అనేసి. బట్ షూర్లీ vlogs అయితే పోస్ట్ చేస్తాను, బట్ ఏమన్నా సౌండ్స్ వస్తే మాత్రం ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. సో ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అయితే వేసాను. యాక్చువల్గా అవి కొంచెం రాగులు కూడా వేసాను అనమాట. అంటే నిన్న ఏం జరిగిందంటే రాగు ఇడ్లీకి వేద్దాము అనేసి అనుకొని నిద్ర వచ్చి పడుకున్నాను అనమాట. ఇంకా వేద్దాం వేద్దాం అనుకున్నాను కదా, సడన్గా నిద్రలో గుర్తొచ్చింది, అరే వేద్దాం అనుకున్నాను పడుకున్నాను అనేసి మళ్ళీ నానవేమోనని అప్పుడు సడన్గా లేచి చూస్తే ఇంక అప్పటికి అత్తయ్య వేసేసారనమాట. సర్లే ఏమైంది ఇందులోనే కొంచెం రాగులు వేద్దాం అనేసి అప్పుడు కొంచెం వేసాను అంతే. నార్మల్గా అయితే వన్ గ్లాస్ రాగులు అనుకోండి, హాఫ్ గ్లాస్ వరకు మినపగుళ్ళు, హాఫ్ గ్లాస్ వరకు ఇడ్లీ రవ్వ మనకి కరెక్ట్ రేషియో అనమాట. బట్ ఇక్కడ నేను కొంచెం నార్మల్గా వేసాను అంతే. సో అది ఇంకా అక్కడ ఇడ్లీ అయితే పెట్టేశాను అండ్ పల్లీలు కూడా ఫ్రై చేసుకున్నాను చట్నీ కోసము. ఇంక ఇక్కడైతే పిల్లలకి స్నాక్ బాక్స్, స్నాక్ ఏంటంటే షన్నగడికి ఏమో యాపిల్ వేసాను అండ్ వాస్విక్ ఏమో ఇక్కడ అటుకులు పెడుతున్నాను. వాస్విక్ ఏమో యాపిల్ వద్దన్నాడు అండి, వాడు ఆరెంజ్ కానీ గ్రేప్స్ కానీ ఉంటే పెట్టమన్నాడు అండ్ స్ట్రాబెరీస్ ఉన్నా అవి పెట్టమన్నాడు. సో అవి పుల్లగా ఉంటాయి కదా, ఇన్ కేసు తినబుద్ధి కాకపోతే ఏం తింటాడు అని ఆలోచనతో పెట్టలేదు. ఈవినింగ్ వచ్చాక మిల్క్ షేక్ చేస్తానులేమ్మా అని చెప్పేసి చెప్పాను. యాపిల్ ఏమో వద్దన్నాడు, గ్రేప్స్ కానీ ఆరెంజ్ కానీ లేవన్నమాట.
ఇంకా అందుకే అటుకులు పెట్టేస్తానంటే పెట్టమన్నాడు, ఇంకా అటుకులే పెట్టేశాను. ఇంకా యాపిల్ కట్ చేసి పెట్టేస్తే మనకి ఈవినింగ్కి బ్లాక్ అయిపోతుంది కదా, అందుకని కొంచెం లెమన్ అయితే అప్లై చేశానండి. మరీ పిండలేదు, పిండితే ఏంటంటే పుల్ అంటే పుల్లగా అయిపోతాయి కదా, తినబుద్ధి అవ్వదు. అందుకనేసి జస్ట్ అట్లా అప్లై చేశాను అనమాట. అలా అప్లై చేస్తే బ్లాక్ అవ్వవు అండ్ అంత పుల్లగా కూడా ఏమి ఉండవు అనమాట. సో అది మా పిల్లలు అయితే తింటారు. సో అది ఇంకా ఆ తర్వాత కొంచెం గోధుమ పిండి, అది ఏదో చపాతీ యాక్టివిటీ ఉందంట వాస్విక్కి, ఇంకా అందుకని కొంచెం గోధుమ పిండి ఆయిల్ కూడా పెట్టమంటే ఇంకా అది కూడా పెట్టేశాను. అండ్ ఆ తర్వాత చట్నీ కూడా ప్రిపేర్ చేసి ఇంక ఇక్కడ వీళ్ళనైతే రెడీ చేస్తున్నాను అనమాట.
పెట్టమ్మా మూత తాగినాక బుర్రిగా పెట్టు.
ఇది కూడా పెట్టు.
ఇదిగో పెట్టినా
అయినా బిల్లుకు పెద్దగా
యాభై పెట్టి బ్యాగులో వాళ్ళ నీళ్ళు ఇదిగోరా అది వద్దులే.
అన్న పెద్ద బాల్ ఇచ్చింది మమ్మీ, పెద్ద బాటిల్.
అన్న బాటిల్ మర్చిపోకుండా తీసుకురా, ఓకేనా?
నేను మర్చిపో
మర్చిపో మర్చిపో మర్చిపోయాను.
నేను మర్చిపోతా నేను మర్చిపోతా స్కూల్లో.
బాటిల్ మర్చిపోకూడదు, స్నాక్స్ బాక్స్ మర్చిపోకూడదు,
ఎందుకు ఎందుకు వాటి మర్చిపోయేది?
నువ్వు ఏడవద్దు,
నేను వేస్తా.
ఏడవకూడదు.
నాకు అన్నట్లు బస్ వాళ్ళు
అన్నయ్య ఉన్నాడుగా,
అన్న అన్న క్లాస్లోకి వెళ్ళొద్దా నేను?
అన్నయ్య క్లాస్లో కూర్చోకూడదు మా, నీ క్లాస్లో నువ్వే కూర్చోవాలి.
ఎందుకు? అన్న అన్న క్లాస్లో కూర్చుంటా నేను.
టాయిలెట్ వచ్చినాయి అనుకో మిస్కి చెప్పు టాయిలెట్ వస్తున్నాయి అని.
నచ్చిందిరా.
అన్నయ్య ఉన్నాడుగా, చక్కగా అన్నయ్య వెళ్తలా.
నాకు ఇన్మడని వచ్చింది.
గాలి మళ్తే అన్నయ్యని చూడాలనిపిస్తే అన్నయ్య క్లాస్కి వెళ్ళి అన్నయ్యని చూడు. దేంద్రా
మా నాన్న మా మిస్ వద్దంటుందిగా నన్ను.
వద్దు అంటుంది, చూడొద్దు అంటుందా? ఒకసారి వెళ్ళు, పొద్దు కూకులు వెళ్ళకూడదు మరి, ఓకేనా?
నాన్న అప్పుడు వస్తాడు మా.
ఓకేనా? స్నాక్స్ తిను, ఏడవకూడదు, ఓకేనా? మధ్యాహ్నం నేను కానీ నాన్న నాన్న అత్తాడులే ఇయ్యాల. నిన్న నేను వచ్చానుగా, ఇవాళ నాన్న వస్తాడు,
ఇవాళ నాన్న, ఆ తర్వాత తాత.
ఓకేనా?
నాన్న నేను పిన్నుడికి వెళ్తా, పిన్నుడికి.
నానే వస్తాడు ఇవాళ. దారా దారా రే దారా దాదా, టైం అవుతుందిరా. అరే
వీడికి చేసి నాకు అయ్యేసండి.
నువ్వు యాపిల్ వద్దన్నావుగా, యాపిల్ అబ్బాయికి.
నాకు రెండు యాపిల్స్ కట్టుకున్నానుగా.
నువ్వు యాపిల్ అసలు వద్దన్నావుగా, అందుకే నీకు అటుకులు వేసా. అటుకులు వేయమన్నావుగా.
ఇది కాదు, నేను స్ట్రాబెర్రీ అను త్రీ స్ట్రాబెర్రీస్ అను ఒక్క కప్పు కేక్ అన్నానుగా.
రేపు వేస్తాలే సరే.
సరే ఒక యాపిల్ వేసానా? సో అది వాసుకేమో ఫస్ట్ యాపిల్ వద్దన్నాడని అందుకే అటుకులు వేసాను. ఇంక ఇక్కడేమో నేను యాపిల్ వేయమన్నాను కా, స్ట్రాబెరీస్ వేయమన్నాను, కప్ కేక్ వేయమన్నాను అనేసి అంటున్నాడు అనమాట. ఇంకా షన్నుగాడికి వేసిందే ఇంకా వాడికి కూడా ఒకటి కట్ చేసిందే వేసాను అనమాట. ఫస్ట్ ఏమో వద్దన్నాడు, లేదంటే చక్కగా యాపిల్ పెట్టేసేదాన్ని. ఇంకా నార్మల్గా అయితే మా వారు ఉంటే కొంచెం పిల్లల్ని రెడీ చేయడంలో హెల్ప్ చేసేవాళ్ళు. ఇంకా మా వారు డ్యూటీ నుంచి రాలేదనమాట అప్పటికి, ఇంకా అందుకే కొంచెం మామే హెల్ప్ చేశారు ఇవాళ. సో అది ఇంక ఇవాళ మార్నింగ్ పిల్లలతో అయితే ఇట్లా గడిచింది. నాకు కొంచెం కొత్తగానే ఉంది, ఎందుకంటే ఇప్పటి వరకు వాస్విక్ని ఒక్కడనే రెడీ చేశాను చేసేదాన్ని అర్లీ మార్నింగ్. ఇప్పటి నుంచి షన్నుగాడిని కూడా రెడీ చేయాలి. అర్లీగానే లెగుస్తున్నాను అనమాట, ఎందుకంటే వీడు కొంచెం చిన్నోడు కదా, అసలు మాట వినడు, అటు పరిగెత్తిన ఇటు పరిగెత్తిన బాగా ఏడుస్తున్నాడు అనమాట, పాపం అనిపిస్తుంది. సో కొంచెం మారం చేస్తున్నాడు, అందుకని అర్లీగానే లేస్తున్నాను అనమాట. సో అది కాకపోతే త్రీ మంత్స్ వెళ్తే ఎస్ఆర్పి కంప్లీట్ అవుతుంది, నెక్స్ట్ ఇయర్ నుంచి ఏడవకుండా అలవాటు అవుతాడు అనే ఉద్దేశంతోనే పంపిస్తున్నాము.
నేను వస్తానే, నేను వచ్చి నేను కారు ఎక్కించుకుని తీసుకొస్తాను.
సో ఇంక ఇక్కడైతే ఏడుస్తున్నాడు అనమాట వెళ్ళనని.
అరే అబ్బాయి చెప్పులు అమ్మ,
అబ్బాయికి ఎలా బెల్ట్ షాప్ పెట్టారా? బెల్ట్ చెప్పులు
ఇదిగోమ్మా నీ బ్యాగ్ తగిలించుకో.
పువ్వు చెప్పాగమ్మ ఉంటుంది. నేను వచ్చేస్తున్నాగా. మమ్మల్ని
రా మమ్మరా.
నేనే కారు వేసుకొని వస్తాగా.
చెప్పు.
మమ్మ అన్నయ్య ఉన్నాడుగా, అయ్యో చక్కగా నీకు బాగున్నాడు.
అన్నయ్య అన్నాడు, బా బాగున్నాడు.
బాయ్.
బాయ్
కారు వేసుకుని వస్తామ్మా.
బాయ్ బాయ్.
సో ఇంక అట్లా మా షన్నుగాడు అయితే ఏడ్చుకుంటా వెళ్ళాడండి. నిన్నేమో బాగానే వెళ్ళాడు. నిన్నేంటంటే ఫస్టే కదా బస్సు ఆరాటంలో పడి బస్సు స్కూల్కి బస్సు స్కూల్కి అనుకుంటా నిన్న మంచిగానే వెళ్ళాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా ఏడ్చాడంట. వాస్విక్ దగ్గరే ఉన్నాడంట. ప్రతి హాఫ్ అన్ అవర్కి వీడి దగ్గరికి రావడం, టాయిలెట్ వస్తున్నాయి అని చెప్పేసి వాస్విక్ దగ్గరకు వచ్చి కూర్చుంటున్నాడంట. సో అట్లాగా నిన్న బాగా ఏడ్చాడంట, క్లాస్ టీచర్ చెప్పారు. ఇంక ఇవాళేమో అప్పటి వరకు బాగానే ఉన్నాడు, కానీ కరెక్ట్గా వెళ్ళే టైంకి మా వారు వచ్చారు. ఇంకా మా వారిని చూసి ఇంక ఏడుపు అయితే స్టార్ట్ చేశాడు అనమాట. సో అట్లాగా ఏడ్చుకుంటూ వెళ్ళాడు. చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పటి వరకు అంటే అంగన్వాడీ కదా, సో అంత బెంగగా ఏమీ అనిపించేది కాదు. టెన్కి వెళ్ళి ఈవినింగ్ త్రీకి వచ్చినా సరే ఇంటి దగ్గరే కాబట్టి మాకు పక్కనేనమాట అంగన్వాడీ కూడా, అంతగా ఏమి అనిపించేది కానీ అనిపించేది కాదు. కానీ ఇప్పుడు అంటే మార్నింగ్ ఎయిట్కి వెళ్తున్నాడు అండ్ ఆఫ్టర్నూన్ వెళ్ళి తీసుకురావాలి. సో అప్పటి వరకు ఎట్లా ఉంటాడో ఏమో అక్కడ. ఇక్కడంటే ఊళ్ళోనే కాబట్టి టీచర్స్ కూడా మంచిగా కొంచెం మంచిగా ఉండేవాళ్ళు. బట్ అక్కడ ఎట్లా ఉంటారో చెప్పలేం కదా. సో అదే కొంచెం దిగులుగా అనిపిస్తుంది. చాలా బాధేసింది అనమాట వాడు అట్లా ఏడుస్తూ ఉంటే. ఇంకేం చేస్తాం, తప్పదు, అలవాటు అవ్వాలి కదా. నెక్స్ట్ ఇయర్ నుంచి వేసినా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏడిచాడు అనుకోండి, అప్పుడంటే ఫుల్ డేస్ మళ్ళీ ప్రాబ్లం అవుతుందిలే అనేసి ఇంకా అట్లా ఎలాగోలా పంపించేసాము. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక ఈ బెడ్షీట్స్ బెడ్షీట్స్ ఏంటి టవల్స్ ఇవన్నీ కూడా బయట ఆరేసి, ఇంకా క్లాత్స్ అవన్నీ కూడా కొంచెం క్లమ్జీగా అయిపోయాయి. అంటే నాకు ఇది వద్దు, అది కావాలి, అది వద్దు, ఇది కావాలి అనేసి అంటూ ఉంటారు కదా. సో అట్లా కిందవి పైకి పైకి వెళ్ళాయి, పైవి కిందకి వస్తే ఇంకా అవన్నీ కూడా మంచిగా ఆర్గనైజ్ చేసి పెట్టేశాను అనమాట. సో అదండి అక్కడితో అయితే. ఇంకా ఆ తర్వాతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి అయితే వేడి చేసుకున్నాను అనమాట ఇడ్లీ. చల్లారితే నాకు అసలు తినబుద్ధి అవ్వదు. సో తినేసరికి ఏమో నైన్ థర్టీ అట్లా అవుతుంది అనమాట బ్రేక్ఫాస్ట్ చేసేసరికి. ఇంకా మార్నింగ్ అంటే పిల్లలు వెళ్తారు కాబట్టి ఎర్లీగా వేస్తాం, కానీ తినేది మాత్రం నైన్ థర్టీ అట్లా అయితే అవుతుంది. సో ఆ టైంకి కంప్లీట్గా చల్లారిపోయి ఉంటాయి కాబట్టి మళ్ళీ ఒకసారి ఇక్కడ ఇడ్లీ అయితే వేడి పెట్టేసుకున్నాను. ఇంకా అట్లాగా తినేస్తున్నాను. అండ్ పల్లి చట్నీ, అండ్ ఖచ్చితంగా నాకైతే కారపొడి ఉండాల్సిందే ఇడ్లీలోకి, లేదంటే నాకెందుకు తినబుద్ధి అవ్వదు. సో ఇంకా అందుకే కొంచెం కారపొడి వేసేసుకొని ఇంకా అట్లాగా ఇడ్లీ అయితే తినేస్తున్నాను. చాలా సాఫ్ట్గా వచ్చాయన్నమాట ఇడ్లీలు అయితే. సో చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయి ఇడ్లీలు. సో ఇంకా అట్లా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అట్లా తినేసామన్నమాట.
You are feeling without Shanvik?
Normal. Felt little bit sad on first day, but today
అసలు నాకే కనపడతలే, వాళ్ళకి కనపడిద్దా?
కొంచెం దగ్గరకు పెట్టట్లయితే
దగ్గరకు పెడితే బాగుంటుంది. నేను వాడినగా నా మీద అయితే బాగానే అరుతావుగా నోరేసుకొని.
నా వాయిస్ ఎంత ఇంకా బేస్.
సో అదబ్బా మా షన్నుగాడు అయితే ఏడ్చుకుంటా వెళ్ళాడు అనమాట స్కూల్కి. మరి అక్కడికి వెళ్ళాక ఏం చేస్తాడో ఏమో. నిన్ను వాసుగా ఏడుతున్నాడు రాత్రి. వాడు ఏడుపు మొహం పెట్టాడు, ఏందమ్మా ఏడుతున్నావు అంటే వాడు స్కూల్లో ఏడుతుంటే నాకు ఏడుపు వస్తుంది అన్నాడు. ఇంకా వాడిని చూసి నాకు అల్లం నీళ్ళు వచ్చినాయి.
బేసిక్గా ఒక మదర్ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది అంటే, నా పిల్లల్ని కొట్టినా తిట్టినా నేనే కొట్టాలి తిట్టాలి అనే ఫీలింగ్తో అయితే ఉంటారు. అంటే వాళ్ళు ఏదైనా తప్పు చేసినప్పుడు మన ఇంట్లో ఎవరైనా కొంచెం కొట్టినా తిట్టినా వాడంత తప్పేం చేశాడు, ఎందుకు తిట్టారు అన్నట్లు మనకి చాలా హర్టింగ్ అనిపిస్తుంది. అదే తప్పు మన ముందు చేస్తే షూర్లీ ఒక దెబ్బ వేస్తాము, కానీ ఆ తర్వాత ఎంత హర్ట్ అవుతామో అనేది మనకే తెలుసు. అంటే ఎంత బాధపడతాము, అరే కొంచెం ఆలోచించాల్సింది, సడన్గా ఒక దెబ్బ వేసేసాను అని తర్వాత చాలా హర్ట్ అవుతాము. కానీ వాళ్ళు మనం కాకుండా ఇంకెవరైనా మన పిల్లల్ని కొడుతున్నారు అంటే నిజంగా చాలా హర్టింగ్ అనిపిస్తుంది కదా. అదే కదా మరి మదర్ లవ్ అంటే. అలాంటిది ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు అంటే మనం ఇక్కడ ఇద్దరు పిల్లల్ని చూడడానికే మన ఇంట్లో ఇంతమంది ఉన్నా సరే ఒక్కొక్కసారి ఏం చేస్తున్నారో కూడా మనం చూడలేనంత బిజీలో ఉంటాము. అట్లాంటిది అక్కడ అంతమంది పిల్లల్ని ఒక టీచర్ హ్యాండిల్ చేయాలంటే వాళ్ళకి చాలా కష్టము. ఎలా తింటారో విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చేసేస్తారు ఏది చేసినా కూడా పిల్లలు. సో ఎలా ఉంటారో ఎలా తింటారో అని ఇట్లాంటి భయాలు చాలామందికి చాలానే ఉంటాయి. మొన్న నేను వెళ్ళినప్పుడే అసలు షన్నుగన్ని జాయిన్ చేయడానికి వెళ్ళినప్పుడే ఒకడు స్విచ్ బోర్డ్లో ప్లగ్ పెట్టేస్తున్నాడు అనమాట. టీచర్స్ ఏమో వాళ్ళు కొంచెం వాళ్ళ వర్క్లో వాళ్ళు బిజీ ఉన్నారు, అండ్ ఇంకొకడేమో స్లైడ్ మించి జారి పడ్డాడు. సో అట్లాంటివి చూసినప్పుడు వామ్మో ఎట్లా ఉంటారో పిల్లలు అనేసి చాలా భయం అనిపిస్తుంది. కానీ ఇక ఎడ్యుకేషన్ కూడా చాలా ఇంపార్టెంటే కాబట్టి సో అన్ని భయాలు వదిలేసి ఇంకా పిల్లల్ని పంపించాలి. సో ఇట్లాంటివి చూసినప్పుడు మనకి చాలా భయం అనిపిస్తుంది, కానీ బట్ ఇక అట్లా వెళ్ళిపోవడమేనమాట. సో అట్లాగా చాలా దిగులుగా ఉందండి నిజంగా షన్వికి వెళ్ళినందుకు. సో అది ఇంక అట్లా బ్రేక్ఫాస్ట్ చేసామా. ఇంకా ఆ తర్వాత మా వారిని అడుగుతున్నా ఎట్లా ఫీల్ అవుతున్నావు ఏంటి అనేసి. ఫస్ట్ డే కొంచెం బాధ అనిపించింది, వాళ్ళు నార్మల్గానే ఉంది అనేసి తను అంటున్నారు. ఇంకా అక్కడ నుంచి ఇక్కడ లంచ్లోకి అనేసి ఎండుమిరపకాయలు అలాగే టొమాటో చట్నీ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది రై రైస్లోకైనా లేదంటే ఇడ్లీల్లోకైనా దోశల్లోకి టిఫిన్స్లోకైనా రైస్లోకైనా దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఆయిల్లో ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయలు వేసుకొని అందులోనే ఒక వన్ స్పూన్ జీలకర్ర వన్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇక్కడైతే ఒక పది మీడియం సైజ్ టొమాటోస్ని ఇట్లా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని అదే ఆయిల్లో ఈ టొమాటోస్ అలాగే కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకున్నాను. చిన్న గోలీ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకొని ఇదిగోండి ఇట్లాగా బాగా మగ్గించుకోవాలన్నమాట. మగ్గిన తర్వాత లాస్ట్లో ఏంటంటే ఒక నాలుగైదు వరకు వెల్లుల్లి గర్భాలు కూడా యాడ్ చేసుకున్నాను. సో అట్లా టొమాటోస్ మొత్తం కూడా ఉడికిపోయి అట్లా మనకి దగ్గరికి రావాలి. సో అట్లా వచ్చిన తర్వాత అందులోనే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని ఇదిగోండి ఇట్లాగా చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే కొంచెం అంటే ఆమ్లెట్ ఒకటి వేసుకొని తింటే అసలు ఎక్సలెంట్ అనమాట. నేనైతే నెయ్యి రికమెండ్ చేయను, ఎందుకంటే నెయ్యి వేసుకుంటే మనకి యాక్చువల్గా పచ్చడి సైజ్ తెలి పచ్చడి సైజ్ ఏంటి పచ్చడి టేస్ట్ తెలియదు అనమాట. సో అందుకే నేనైతే నెయ్యి అంత ప్రిఫర్ చేయను, బట్ ఎవరిష్టం వాళ్ళది, వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. సో అది రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. సేమ్ పచ్చిమిర్చి టొమాటో ఎట్లయితే చేస్తామో పచ్చిమిర్చి ప్లేస్లో ఇక్కడ ఎండుమిర్చి అయితే యాడ్ చేశాను అనమాట, అంతే. సో అది ఇంక అట్లా లంచ్కి అంటే చట్నీ కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా షన్విక్ వాళ్ళ స్కూల్కి అయితే వచ్చేసాను. ఇంతకుముందు వాసిక్ వాళ్ళ స్కూల్ అనేదాన్ని, ఇప్పుడు షన్విక్ స్కూల్ అంటున్నాను. షన్విక్ తీసుకొద్దాం అనేసి ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. వాడైతే లోపల తింటూ ఉన్నాడు. తినొచ్చేసి మా అక్క వాళ్ళ అమ్మాయి అనమాట. నేను వెళ్ళేసరికి గేమ్స్ పీరియడ్ అంట, బయట ఆడుతుంది, ఇంకా పిలిస్తే వచ్చింది. సో ఇంకా వాడు తింటున్నాడులే అని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాను బయట. ఇంకా తర్వాత వాడిని కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాను అనమాట.
జ్యూస్ కావాలా? చేసేనా? జ్యూస్ చేసేనా?
చెయ్యి.
చెప్పు, జ్యూస్ చెప్పు తొందరగా వెళ్ళి.
మేము వచ్చేసరికి జ్యూస్ చేసి ఉంచాలని తెలీదా? ఎండలో వెళ్ళొచ్చాం కదా.
మ్మ్.
ఏరా ఎండలో వెళ్ళొచ్చాం కదా, మనం వచ్చేసరికి జ్యూస్ చేయాలని తెలీదా?
జ్యూస్ చెప్పు
కదా నిన్న చేసి నీ చేసేనా?
చేయమని ఇప్పుడే
నిన్న అన్నయ్య వచ్చినాక చేశానే, అవి చేసానా?
ఇప్పుడే.
అయ్యో ఇప్పుడే అన్నయ్య వచ్చినప్పుడు చేశాను నిన్న, అవి చేసానా?
చెప్పు జ్యూస్ చెప్పు అబ్బాయికి, చల్ల చల్ల జ్యూస్ చెప్పు.
అవి చల్లగుంటాయా? చేసానా?
చేసిద్ది ఆడ
ఎట్లా ఉంది వాళ్ళ స్కూల్? ఏడ్చావా?
నేను మాట్లాడినా.
నాతో మాట్లాడవా? సరే పోలో ఇస్తానుండు నీకు. నాకు ఆడ పోలో, నాకు ఆడ పోలో ఉందిలే.
అబ్బాయికి చాక్లెట్
నా ఫోన్ వద్దు.
వద్దుగా, బండి మీద వచ్చేటప్పుడు నోట్లో ఒకటి వేసుకుని తింటా వద్దామని కొనుక్కున్నా.
చాక్లెట్ మరి చాక్లెట్ ఇచ్చాను, చాక్లెట్ ఇచ్చానమ్మా. అబ్బాయి చాక్లెట్ ఒకటి,
పోలో కావాలా వద్దా?
వద్దు పోలో.
చాక్లెట్ అబ్బాయికి
వద్దు.
వద్దుగా.
వద్దులే, చాక్లెట్ అబ్బాయికి.
ఏం చాక్లెట్ ఉంది?
Milk bar, Kit Kat
Milk bar, Tic Tac.
అవి ఒకటి. అబ్బాయి కలర్ the shapes.
Homework చూపియమ్మా నీ హోంవర్క్. నీ కాడ భలే ఉందిరా. అబ్బో కలరింగ్ ఇచ్చారు. అయ్యో ఇదేంటిదమ్మా?
బెల్లకాయ ఉస్సాకాయ
ఇది బత్తాకాయ, ఇది యాపిలా? ఇదేమో బత్తాకాయ, ఇదేమో యాపిలా? అయ్యన్న చెప్పింది స్కూల్లో. టీవీ పెట్టారు ఇవాళ?
కార
నిన్న పెట్టారుగా, నిన్న నేను వచ్చేసరికి. ఇవాళ పెట్టారా?
పుట్టడు.
టీవీ కూడా ఉందా?
ఏయో మొత్తానికి రైమ్స్ అట్లాంటివి ఏయో పెట్టినట్టున్నారు నిన్న. నేను వెళ్ళాను అప్పుడే ఆఫ్ చేశారు.
బుక్ పట్టుకోడు, కాలు పెట్టి.
బుక్కు తన్నకూడదు కాళ్ళతో. కళ్ళు అద్దుకో, ఇటు అద్దుకో కళ్ళు. సో అది ఇంకా మా షన్విక్ని తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. హోంవర్క్ కూడా ఇచ్చారు. నిన్నేమో స్లీపింగ్ లైన్ ఇచ్చారనమాట ట్రేస్ చేయమని. ఇవాళ ఏమో కలరింగ్ ఇచ్చారు, సర్కిల్ అను ట్రయాంగిల్ ఇచ్చారు. అది ఒకటేమో బత్తాకాయ అంట, ఇంకొకటేమో యాపిల్ అంట. సో అది సో ఇంకా అట్లాగా ఇక్కడైతే మేము లంచ్ చేద్దాం అనేసి ఇంకా పచ్చడి చేశాను కదా, ఎండుమిర్చి అలాగే టొమాటో పచ్చడి. సో పచ్చడిలోకి అనేసి ఇక్కడైతే ఆమ్లెట్ వేసుకున్నాం అనమాట. సో అది చెప్పాను కదా ఆమ్లెట్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి అనేసి. సో అట్లా ఆమ్లెట్ వేసేసుకొని లంచ్ అయితే అట్లా ఫినిష్ చేసాము. ఆ తర్వాత కొంచెం సేపు పడుకున్నాను. వీటిని తీసుకురావడం ఏమో కానీ అలవాటు లేని పని కదా, కొంచెం సేపు ఎండలోకి వెళ్ళి వచ్చినా సరే నాకు హెడేక్ వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా అందుకనేసి తినేసి కాసేపు అయితే పడుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. షన్నుగాడు కూడా పడుకున్నాడు లేండి. సో వాడు ఫుడ్ అక్కడే తినేస్తున్నాడు అనమాట. అంటే ఎస్ఆర్పికి అలాగే
ఎల్కేజీకి యూకేజీకి కూడా అక్కడే పెట్టేస్తారు. మనం మనీ పే చేయాలి. అండ్ ఆ తర్వాత కూడా పెడతారు మనం పని మనం మనీ పే చేస్తే. బట్ మేము ఓన్లీ ఎస్ఆర్పికి ఎల్కేజీ యూకేజీకి మాత్రమే ప్రిఫర్ చేస్తున్నాము. సో నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా అక్కడే ఫుడ్ కదా అనేసి ఈ ఇయర్ నుంచే పెట్టిద్దాంలే అన్నట్లు. అక్కడ ఫుడ్ బాగానే ఉంటుందండి. Brown rice, semi brown rice ఇట్లా అయితే పెడుతూ ఉంటారు. అంటే సాంబార్ రైస్ అని, వెజ్ బిర్యానీ అని, ఇంకా జీరా రైస్ ఇట్లాంటివి పెడుతూ ఉంటారు. సో మంచిగానే పెడుతున్నారు కదా అనేసి అక్కడే ప్రిఫర్ చేస్తున్నాం అనమాట. వేడి వేడిగా పెడుతున్నారు. సో వేడిగా తింటేనే మన హెల్త్కి కూడా మంచిది కదా అనేసి. సో అది ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ ఏమో ఇక్కడ పిల్లల కోసం స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి ఫస్ట్ అయితే కొంచెం జీడిపప్పు అలాగే కొంచెం డేట్స్ అయితే యాడ్ చేసుకున్నాను. అందులోనే కొంచెం vanilla essence, strawberry milk shake అని చెప్పి వెనీలా ఎసెన్స్ వేసింది ఏంటి అనుకోకండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇన్ కేస్ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అందులోనే టేస్ట్కి తగ్గట్టు ఒక టూ స్పూన్స్ వరకు బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసి ఫస్ట్ కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని ఆ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా ఫస్ట్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. అవి కొంచెం పేస్ట్ అయిన తర్వాత అప్పుడు కట్ చేసుకున్న స్ట్రాబెర్రీస్ యాడ్ చేసి అందులోనే ఇంకా మేము తాగే కన్సిస్టెన్సీని బట్టి మిల్క్ అయితే యాడ్ చేశాను అనమాట, కాచి చల్లార్చిన మిల్క్. సో అంతే. ఇంకా ఇదిగోండి ఫైనల్గా స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే రెడీ. చాలా అంటే చాలా హెల్దీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. బేసిక్గా పిల్లలు అన్నాక మిల్క్ ప్రిఫర్ చేయరు, డ్రై ఫ్రూట్స్ ప్రిఫర్ చేయరు, ఫ్రూట్స్ కూడా ప్రిఫర్ చేయరు. కానీ కొంతమంది పిల్లలు కొంచెం తీపి తగిలితే చాలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇందులో మనం బెల్లం పౌడరే కాబట్టి వేస్తుంది, కొంచెం తీయగా అయినా పర్లేదు. సో ఇట్లా అనుకోండి మిల్క్కి మిల్క్ ఇస్తున్నట్లు అవుతుంది. అలాగే డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ చక్కగా వాళ్ళకి మోస్ట్లీ అన్ని న్యూట్రియంట్స్ కూడా యాడ్ అవుతాయి కదా. సో అట్లా అవి సపరేట్గా తినని వాళ్ళకి ఇట్లాగా మిల్క్ షేక్స్ అయితే ప్రిఫర్ చేయండి. కొంతమంది ఏంటంటే కొంచెం చల్లగా తాగడానికి ఇష్టపడతారు. సో మరీ ఎక్కువసేపు కాకపోయినా కొంచెం లైట్గా చల్లగా ఉన్న పర్లేదు. సో పిల్లలు అన్నాక ఇంకంతే, ఈ మధ్య సాఫ్ట్ డ్రింక్స్కి వాటికి వీటికి బాగా అలవాటు పడిపోయి అట్లాంటివి తినడానికి ఇష్టపడుతున్నారు, తాగడానికి ఇష్టపడుతున్నారు. సో కొంచెం చల్లగా ఉన్న పర్లేదు, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇచ్చేయండి పిల్లలకి, చాలా బాగుంటుందండి. పిల్లలు మా పిల్లలు అయితే ఎక్కువ నేను ఈ మధ్య ఇవే ఇస్తున్నాను అనమాట. మీరు గమనిస్తే ఈవినింగ్ స్నాక్స్ కూడా అంతగా ఏమీ షేర్ చేయట్లేదు కదా నేను, మోస్ట్లీ పిల్లలకి ఇట్లా మిల్క్ షేక్స్ ఇచ్చేస్తున్నాను. అందుకే ఈవినింగ్ స్నాక్స్ ఏమీ రావట్లేదు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగుతారనమాట. సో అది ఇంకొంచెం మిగిలితే అవి నేను తాగేస్తున్నాను అనమాట. సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.